Hi friends and welcome back to our channel. So recent new update ఏంటంటే, సో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావడానికి ముందు మేనిఫెస్టోలో ఒక మాట అయితే అన్నారు. సో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే అనౌన్స్ చేశారు. సో దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం చాలా ఫాస్ట్గా అయితే స్టెప్స్ వేస్తుంది. అండ్ రీసెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెన్సస్ని అయితే వీళ్ళు సర్వే స్టార్ట్ చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. సో నైపుణ్య గణన. సో దీనికి ఏజ్ వచ్చేసి 15 ఇయర్స్ నుంచి 59 ఇయర్స్ దాకా ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో I mean దీంట్లో ప్రతి ఒక్కరు ఇంతకుముందు స్కిల్ సెన్సస్ అంటే, సో skill development అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే, సో చదువులు అయిపోయి ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు, వీళ్ళు మాత్రమే మనకు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. సో దీంట్లో వ్యవసాయం చేసేవాళ్ళు అండ్ హౌస్ వైఫ్లు ఇలా అందరూ వస్తారు అనమాట. ఆల్ జోనర్స్ వాళ్ళు వస్తారు. అయితే వ్యవసాయం వాళ్ళకేమో మోడర్న్ ఫార్మింగ్ గురించి, ఆధునిక వ్యవసాయం, సో హార్వెస్టర్లను ఉపయోగించి కానీ, సో ఎక్విప్మెంట్ని ఉపయోగించి ఎంత అడ్వాన్స్డ్గా వ్యవసాయం చేసుకోవచ్చు ఏందనేది అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు చేస్తారు. అండ్ అదేవిధంగా హౌస్ వైఫ్లు అయితే ప్రీవియస్గా వాళ్ళకి ఏదైనా స్టడీస్ ఉంటే సో దానికి సంబంధించిన ఉద్యోగాలు కానీ, లేదు అని అంటే వాళ్ళకి ఏమైనా రిక్వైర్మెంట్ స్కిల్స్ ఇంట్రెస్ట్ నుంచి ఏమైనా స్కిల్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే వాళ్ళకి సంబంధించిన డేటాని ఇవ్వటం. అండ్ అదేవిధంగా స్టూడెంట్స్కి అయితే వీళ్ళకున్న స్కిల్స్ని ఎంతో తెలుసుకొని ఏ ఏ రంగాల్లో వీళ్ళు పనిచేయడానికి ఆసక్తిగా ఉన్నారు, సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తీసుకొని కూడా సో వీళ్ళు ఏం చేయబోతున్నారు అంటే వీళ్ళు కంపెనీలతో టైఅప్ అవుతారు అనమాట. సో ఆల్రెడీ కంపెనీలకు సంబంధించిన డేటా మొత్తం ప్రభుత్వం దగ్గర ఉండిద్ది. సో అయితే వీళ్ళు కంపెనీతో టైఅప్ అయ్యి వర్క్ షేర్ చేసుకోవటం వల్ల సో కంపెనీలకి పలానా సెక్టార్లో పనిచేయడానికి పలానా టాలెంట్ ఉన్న వాళ్ళు కావాలి అని చెప్పేసి వాళ్ళు రిక్వైర్మెంట్ పెట్టుకుంటే ప్రభుత్వం ఎవరైతే ఈ మనం ఈ జాబితా ఉందో, సో మాకు పలానా స్టూడెంట్స్ కానీ, లేకపోతే వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఆల్రెడీ చదువు అయిపోయిన వాళ్ళు కానీ, సో నాకు ఈ టాలెంట్ ఉంది, సో నేను సాఫ్ట్వేర్లో నాకు టాలెంట్ ఉంది, లేదంటే నాకు వ్యవసాయంలో టాలెంట్ ఉంది, లేకపోతే నాకు కన్స్ట్రక్షన్ వర్క్లో టాలెంట్ ఉంది, సో ఇలా ఇలా మెన్షన్ చేస్తారు. కాబట్టి సో వీళ్ళందరికీ ఉద్యోగాల అవకాశాలు కల్పించడంలో సో ప్రభుత్వం పని చాలా ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఒక మాస్టర్ ప్లాన్తో సో ఈ సర్వేని స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఈ సర్వేని ఎవరు చేస్తారు? ఐదర్ వాలంటీర్స్ చేస్తారా? సో కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది, సో వాళ్ళని ఎలా అయినా తీసుకొచ్చే దాని దిశగా అడుగులు వేస్తున్నారు. సో వాలంటీర్లు చేస్తారా లేదా సచివాలయ ఉద్యోగస్తులు చేస్తారా అంటే, సో దీంట్లో కంప్లీట్గా వాలంటీర్స్ని అవాయిడ్ చేసినట్టే వార్తలు అయితే వస్తున్నాయి. సో దీంట్లో కంప్లీట్గా సచివాలయం స్టాఫ్ ఎవరైతే 11 మెంబర్స్ ఉంటారో సో వాళ్ళు ఖచ్చితంగా ఈ పని చేస్తారు. అయితే గతంలో వాలంటీర్లు 50 ఏళ్లకుండి సర్వే చేశారు. కానీ ఇక్కడ 20 ఫ్యామిలీస్కి మాత్రమే ఒక ఉద్యోగాల, I mean ఒక సచివాలయ ఉద్యోగిని పంపి సో 20 ఏళ్ళకి ఒక సర్వే చేపిస్తారు అనమాట. సో లిమిటెడ్ ఫ్యామిలీస్ అనమాట. దానివల్ల గ్లమ్జీ అయిపోయి సో సర్వే చేయలేదు అంటానికి ఉండదు. సో వాళ్ళకి అలౌట్ చేసిన 20 ఫ్యామిలీస్ వాళ్ళకి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకుంటారు. సో వాళ్ళు ఏం చదువుకున్నారు, ఏ వృత్తి చేస్తున్నారు, వాళ్ళకి ఏ వృత్తికి వెళ్ళాలని ఉంది, సో స్పెషల్గా వీళ్ళు ఏమైనా కంప్యూటర్ కోర్సులు కానీ, టాలీ కానీ, టైపింగ్ కానీ, లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, ఇలా కంప్లీట్ నాలెడ్జ్ వాళ్ళకి ఏమన్నా ఉందా అనేసి వీళ్ళు ఆ కంప్లీట్ డేటాను తీసుకుంటారు. సో దీనివల్ల ప్రభుత్వానికి ఒకటి సో ప్రతి ఒక్కళ్ళ డేటా ప్రభుత్వం దగ్గర ఉండిద్ది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కంపెనీలకు సంబంధించిన ప్రతి డేటా కూడా ఉండటం వల్ల సో వర్క్ షేర్ చేసుకొని ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఇది చాలా ఈజీ ప్రాసెస్ అని చెప్పేసి సో ఈ స్కిల్ సెన్సస్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన ప్రారంభించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరికొద్ది రోజుల్లో విత్ ఇన్ షార్ట్ టర్మ్ పీరియడ్లో సో ఈ సర్వే స్టార్ట్ అవుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సర్వేలో సో నేమ్స్ రిజిస్టర్ చేయించుకొని సో మీకున్న స్కిల్స్ని మీరు ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా అయితే తెలుస్తుంది. సో మరికొత్త అప్డేట్స్తో మళ్ళీ మన ఛానల్లో కలుద్దాం. అంటిల్ దాన్ ఛానల్లో సో ఎప్పటికప్పుడు లేటెస్ట్ వీడియోస్ అయితే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.